భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం చినముసిలేరు గ్రామానికి చెందిన సోడి సారయ్య అనే యువకుడు వృత్తిరీత్యా ఫోటోగ్రాఫర్గా విధులు నిర్వహిస్తున్నాడు. వర్షాకాలంలో ఫోటోగ్రఫీ పనులు లేక ఖాళీగా ఉండాల్సి రావడంతో తను వినూత్న ఆలోచనకు శ్రీకారం చుట్టాడు. ఏజెన్సీ ప్రాంతంలో రైతులు ఎక్కువగా వ్యవసాయంపై ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నారు. రైతులు సాగు చేసే వరి, పత్తి, మినుము, పెసరు పంటలకు పురుగు మందులు స్ప్రే చేయాలంటే కూలీలు దొరక్క తీవ్ర ఇబ్బందులు పడటాన్ని గమనించి ఎకరం పంటకు మందు స్ప్రే చేయాలంటే రైతులు ఇద్దరు కూలీలు అవసరం ఏర్పడుతుంది. మందులు స్ప్రే చేసేటప్పుడు జాగ్రత్తలు పాటించకపోతే ప్రమాదాలు జరిగి మరణించిన సందర్భాలు కూడా అనేకం ఉన్నాయి. అందుకనే బ్యాంకు ద్వారా కొంత అప్పు తీసుకొని మందులు పిచికారీ చేయడానికి ఎనిమిది లక్షల రూపాయలతో డ్రోన్ను కొనుగోలు చేయడం జరిగిందని, డ్రోన్ను ఉపయోగించే విధానంపై తమిళనాడులో ప్రత్యేకంగా ట్రైనింగ్ తీసుకోవడం జరిగిందని సారయ్య తెలిపారు. ఒక ఎకరానికి మందు పిచికారీ చేయడానికి నాలుగు వందల రూపాయల నుండి ఐదు వందల రూపాయలు తీసుకున్నట్లు తెలిపాడు. రైతులకు సమయం, ఖర్చు తగ్గుతాయని, పంట దిగుబడి కూడా బాగా వస్తుందని, ఇప్పటి వరకు వంద ఎకరాల వరకు డ్రోన్తో చర్ల మండలంలో వరి పంటలకు మందు స్ప్రే చేయడం జరిగిందని సారయ్య తెలిపారు.